హాయ్ హలో అందరికీ. ఈరోజు మా ఇంట్లో బీరకాయ పచ్చడి అండి. సూపర్, చూస్తేనే నోరూరుతుంది కదా. సో నాకైతే బాగా ఇష్టం అన్నమాట. ఎలా ప్రిపేర్ చేసుకుందామో చేయండి. నేనైతే మూడు బీరకాయలు తీసుకున్నాను. శుభ్రంగా దానికి తొక్క తీసేసుకుంటున్నాను అనమాట. అండ్ చాలామంది అయితే బీరకాయ తొక్కుడు పచ్చడి కూడా చేస్తారు. అండ్ నాకైతే ముక్కలతో ఇష్టం అనమాట. అండ్ మా అమ్మ చేసిన పద్ధతిలో నేను చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా వేడి వేడి అన్నంలో అయితే సూపర్గా ఉంటుంది అనమాట. మరి వచ్చేందుకు ఇలా ఆలస్యం ఎందుకు, రెడీ అండి. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, చింతపండు కొంచెం, అంటే మూడు టమాటాలు తీసుకున్నాను అండ్ మూడు బీరకాయలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక టెన్ తీసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి బీరకాయ పచ్చడి అయితే. బీరకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి, పచ్చళ్ళు మా అయితే చాలా బాగా చేస్తారనమాట. సూపర్గా ఉంటుంది. అలాగే నేను నేర్చుకున్నాను అనమాట మా అమ్మగారి దగ్గర. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసుకొని, జీలకర్ర తర్వాత కొంచెం కరివేపాకు, మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అనమాట. పచ్చిమిర్చి ఏంటంటే కాయ కాయ వేస్తే ఆయిల్లో చిట్లేసి మన మీద పడుతుంది. అలా అప్పుడు ఏం చేయాలంటే పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇదైతే మనకి ఇప్పుడు తిప్పేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు చూసుకోవాలన్నమాట. అంటే ఫ్రై అయ్యాలి కొంచెం. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ఎక్కువసేపు కాదు. ఉంచేస్తే అది మనకి గోల్డెన్ కలర్లో వస్తుంది. అవి వచ్చినప్పుడు ఏంటంటే మళ్ళీ అవి తీసే తీసేసి చూద్దాం అసలు గోల్డెన్ కలర్లోకి వచ్చిందో రాలేదో. ఓకే, గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేది వచ్చిందండి. ఇప్పుడైతే దీన్ని వేరే గిన్నెలోకి తీసుకుందాం మనం. పచ్చిమిర్చి నేను ఇప్పుడైతే ప్రజెంట్ పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసాను అనమాట. అండ్ మనకి ఈ చట్నీ వచ్చేసి టిఫిన్లో కూడా బాగుంటుంది అండ్ వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అంత బాగుంటుంది. నాకు బాగా ఇష్టం మా ఇంట్లో. అండ్ మా ఇంట్లో అయితే అందరు తింటారు బీరకాయ పచ్చడి. మనం ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఆయిల్ మళ్ళీ వేసుకోకుండా అదే ఆయిల్లో బీరకాయ ముక్కలు అయితే వేసుకుందాము. బీరకాయ ముక్కలలో నీరు వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ మొత్తం మగ్గాలన్నమాట. వాటర్ అంతా వచ్చేసేయాలి. తర్వాత ఆయిల్ పైకి తేలాలి, అలా ఉండాలన్నమాట. బీరకాయ ముక్కలు బాగా మగ్గాలి. మనం ఒక టూ టైమ్స్ తిప్పేసి మూత పెట్టుకుందాం. బీరకాయ ముక్కలు మగ్గాలి కదా మనకి. సో ఇప్పుడైతే బీరకాయ ముక్కలు మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఓకే, వాటర్ అయితే పోయిందనమాట, ఆయిల్ తేలింది చూసారు కదా, కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు ఏం చేయాలి మనం, దీంట్లో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, సో ఆ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. టమాటా వేస్తేనే టేస్ట్ వస్తుంది అనమాట. కొంతమంది టమాటా అవాయిడ్ చేస్తారు, కొంతమంది వేసుకుంటారు. నేనైతే మా అమ్మ పద్ధతి అయితే టమాటా వేస్తుంది అనమాట. అండ్ టమాటా వేసాక మళ్ళీ మనం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అంతే. టమాటా ముక్కలు మగ్గాలి కదా మనకి. ఓకే, మనం ఒక ఫైవ్ మినిట్స్ టమాటా ముక్కలు మగ్గబెట్టుకున్నాం. చూద్దాం, టమాటా ముక్కలు కూడా మగ్గాయి కదా. ఇప్పుడు మనం చింతపండు తీసుకున్నాం కదా, కొంచెం చింతపండు కూడా వేద్దాం అనమాట.
మీ ఇష్టం అది, చింతపండు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు, నా ఆప్షనల్ అనమాట. నాకైతే చింతపండు యాడ్ చేస్తేనే టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా చింతపండు పెట్టుకున్నాక ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం, అంతా మంచిగా దగ్గరికి అయిందాక. సో ఇప్పుడు చూద్దాం అనమాట. ఓకే, మంచిగా మగ్గాయి కదా. సో ఇప్పుడైతే మనం మిక్సీ గిన్నెలోకి తీసుకుందాము. ఇదంతా కొంచెం ఆరాక మనం మిక్సీ పట్టు అనమాట, వేడి కాకుండా. సో ప్రస్తుతం ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, మొత్తం ముక్కలు అసలు నీళ్ళు లేకుండా మనకి మంచిగా దగ్గరికి అయినాయి అనమాట. బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, చింతపండు. అండ్ నేను వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు వేస్తున్నాను అనమాట వెల్లుల్లి రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు తర్వాత వచ్చేసి కొన్ని టూ స్పూన్స్ ఉప్పు అనమాట. అంటే మన ఇష్టం అది, ఉప్పు సరిపోకపోతే మనం తర్వాత అయినా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అయితే మనం కొంచెం ఆరాక మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్నాక మరీ మెత్తగా కాకుండా మరి ఇప్పుడైతే తాలింపుకి రెడీ చేసుకుందాం. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, తాలింపు గింజలు అనమాట. కొంతమంది అయితే తాలింపు కూడా పెట్టారండి. అండ్ మా అమ్మగారు అయితే ఏంటంటే తాలింపు పెడితే బాగుంటుందని చెప్పేసి తాలింపు పెడతారనమాట. నేను కూడా అదే పద్ధతిలో మా ఇంట్లో చేస్తూ ఉంటాను అనమాట. తాలింపు పెడతాను బీరకాయ పచ్చడి అయితే. చూడండి, పచ్చడి అయితే అయింది కదా. ఇప్పుడైతే మళ్ళీ అదే ప్యాన్లో మనం ఒక చిటికెడు ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఎక్కువ వద్దు, కొంచెం ఆయిల్, తాలింపుకు సరిపోని ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఇప్పుడు తాలింపు సామాన్ తీసుకున్నాం కదా, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, సో ఇవన్నీ ఇప్పుడు ఈ తాలింపు వేసేసుకుందాం అనమాట. తాలింపు వేసుకుంటే కొంచెం వేగాలి. వేగితే మనకి అప్పుడు తాలింపు వేసుకుంటేనే వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది అన్నమాట బీరకాయ పచ్చడి అయితే. బీరకాయ పచ్చడి, వంకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి ఇవన్నీ కూడా వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటాయి. అసలు ఏ మనకి కూర తినబుద్ధి కానప్పుడు మనకి అసలు పచ్చళ్ళేనండి. ఇప్పుడు వర్షాకాలం అసలు కూరలే తినబుద్ధి కాదనమాట. చూడండి, చక్కగా ఫ్రై అయింది కదా, వేగిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడి ఇందులో వేసుకుందాం. మా ఇంట్లో ఏంటంటే ఆనియన్స్ వేయమని ఆనియన్ మిక్సీలో పట్టమన్నమాట. చిన్నగా తురిమేసేసి పైన చల్లేస్తాను ఆనియన్ అయితే, ఎందుకంటే మిక్సీ అయితే తీసి పట్టను అనమాట అది ఆనియన్ని. అలా వేస్తేనే మా ఇంట్లో తింటారు, చాలా బాగుంటుందని చెప్పేసి తింటూ ఉంటే కరకర ఉంటుంది. అందుకనే ఆనియన్ అయితే నేను చిన్నగా తురిమేసి వేసేసాను చూడండి. ఓకే, ప్రిపేర్ అయింది. నచ్చితే లైక్.